శ్రీమాత్రే నమః. ఆనందామృతపూరిత హర పదాంభోజాల బలోద్యత స్థైర్యోపజ్ఞాముప్యేత భక్తిలతిక శంఖోపశాఖ్యానిత్వా ఉచ్చర్మాణ సఖాయ మానా పటలి మక్రామ్య నిష్కల్మష నిత్యభీష్ట ఫలప్రద భవతు మే సత్కర్మ సంవర్తత. భక్తి అనే లత ఈశ్వరుని చరణ కమలాలనే పాదునందు బుద్ధి ఆనందమనే సుధరసంచే పూరింపబడి దృఢత్వం కలిగి శాఖోపశాఖలుగా పెరిగి మనసమనే మందిరం మీద పెరుగుతూ పాపరహితమై నా మంచి కర్మలచే పెరిగి పెద్దదై స్థిరమైన కోర్కెలను తీర్చునది అవుగాక. రివ్వున ఎగిరే గువ్వా, రివ్వున ఎగిరే గువ్వా, నీ పరుగులు ఎక్కడికమ్మా, నా పెదవుల చిరునవ్వా, నిన్ను ఎక్కడ వెతికేనమ్మా, తిరిగొచ్చే దారే మరిచావా, ఇకనైనా గూటికి రావా, తిరిగొచ్చే దారిన మరిచావా, ఇకనైనా గూటికి రావా. ఓ ఏ రివ్వున ఎగిరే గువ్వా, నీ పరుగులు ఎక్కడికమ్మా, నా పెదవుల చిరునవ్వా, నిన్ను ఎక్కడ వెతికేనమ్మా, తిరిగొచ్చే దారే మరిచావా, ఇకనైనా గూటికి రావా. వీచే గాలుల వెంట నా వెచ్చని ఊపిరినంతా పంపించానే, అది ఏ చోట నిన్ను తాకనలేదా, పూచే పువ్వుల నిండా మన తీయని జ్ఞాపకమంతా నిలిపుంచానే, నువ్వు ఏ పూట చూడనలేదా, నీ జాడను చూపించంటూ ఉబికేనా ఈ కన్నీరు, ఏనాడు ఇలపై పడి ఇంకిపోలేదు, నడిరాత్రి ఆకాశంలో నక్షత్రాలను చూడు, అవి నీకై వెలిగే నా చూపుల దీపాలు, ఆ దారిని తూర్పు వైరావా, నా గుండెకు ఓదార్పు. రివ్వున ఎగిరే గువ్వా నీ పరుగులు ఎక్కడికమ్మా, నా పెదవుల చిరునవ్వా నువ్వు ఎక్కడ వెతికేవమ్మా, తిరిగొచ్చే దారే మరిచావా, ఇకనైనా గూటికి రావా. కిన్నెరసాని నడక నీకెందుకే అంతటి అలక, నన్ను వదిలేస్తావా కడదాకా తోడై రాక. కిన్నెరసాని నడక నీకెందుకే అంతటి అలక, నన్ను వదిలేస్తావా కడదాకా తోడై రాక. బతికే బరువైపోగా మిగిలున్న ఒంటరి శిలగా, మన భాషలు ఊషలు అన్నీ కరిగాయా కలగా. ఎన్నెన్నో జన్మల దాకా ముడివేసిన మన అనుబంధం తెగిపోయిందంటే నమ్మదుగా నా ప్రాణం. ఆయువుతో ఉన్నందంటే ఇక నా ఈ దేహం క్షేమంగా ఉన్నట్టే తన కూడా నా స్నేహం. ఎడబాటే వారధిగా చేస్తా, త్వరలోనే నీ జతగా వస్తా. రివ్వున ఎగిరే గువ్వా నీ పరుగులు ఎక్కడికమ్మా, నా పెదవుల చిరునవ్వా నేను ఎక్కడ వెతికేదమ్మా, తిరిగొచ్చే దారే మరిచావా, ఇకనైనా గూటికి రావా. తిరిగొచ్చే దారిని మరిచావా, ఇకనైనా గూటికి రావా. ఓం నమః శివాయ.